నా తండ్రి వల్లే నాకు అనుదిన ఆహారం కలుగుతుందిరా బిట్టు. అరే నట్టుగా నీకు నెట్టు లూజ్ అయినట్టుందిరా. మన తండ్రి మన పక్కనున్నప్పుడే మన కష్ట క్లిష్ట సమయాల్లో కూడా మనకు తోడుగా ఉంటాడ్రా నెట్టు.
మీ నాన్న చాలా గొప్పవాడు.
అరే చిన్నోడా, నీ బుర్ర చాలా చిన్నదిరా.
భయం వేస్తుందిరా బిట్టు.
తండ్రి అంటే నాకు చాలా గౌరవమే.
నాకంటే ఒక పేరు, ఒక గుర్తింపు ఎప్పటికైనా సాధించాలిరా బిట్టు.
ప్రాణం ఇవ్వడానికి కూడా వెనుతీయనంత గొప్ప ప్రేమరా మీ నాన్నది.
నా పిల్లలు చాలా మంచివారు, నా మాట జవదాటరు. వాడు చాలా తెలివైన వాడు, ఏదన్నా అనుకుంటే సాధించే దమ్మున్నవాడు. పరలోక సంబంధమైన పేరును, సమాధానమును, నా ప్రేమను ఆశించరా చిన్నోడా.
ఆ పరలోక సంబంధమైన ప్రేమతోనే నన్ను ప్రేమిస్తున్నావా నాన్న?
నువ్వేది అడిగితే అది నేను నీకు అనుగ్రహిస్తానురా చిన్నోడా. మనకున్న ఆస్తి ఈ గొర్రెలు, ఈ డబ్బు, ఈ సమృద్ధి అనుకుంటున్నావా? నా ఆస్తిలో నువ్వు అడగవలసిన అత్యంత ప్రాముఖ్యమైనది ఒకటి ఉంది.
పేరు జుట్టు బాబేలు గోపురం.
నన్ను మించిన పోటుగాడెవ్వడు ఈ దునియాలోనే లేడు. మా మీద నమ్మకం ఉంచు, మేమున్నాం కదా.
ఓ నా భార్యామణి, నా బిడ్డ లేచాడా?
బిర్యానీ పట్టుకురండి,
గోల్డ్ నెక్లెస్ కొందాం. డబ్బుకు కరువేమీ లేదు. ఇది నా తండ్రి నన్ను పెంచిన విధానం. దీని నుండి మాత్రం తొలగిపోలేను. అమ్మ బాబోయ్!
మా మీద నమ్మకం ఉంచండి, మేమున్నాం కదా.
ప్రభుత్వం సీల్ చేస్తుంది.
భార్య గంజాయి తాగడం అలవాటు చేసుకొని.
అయ్యో, నాకు సమాధానం లేదు, ఆహారం కూడా లేదు. నా తండ్రి దగ్గరికి నేను వెళ్ళిపోతాను.
నా తండ్రి ఇంటిని వదిలి వద్దని వచ్చేసాను. ఇప్పుడు మరలా తన ఇంటికి చేర్చుకుంటాడో లేదో. నేను కాకుండా నా తండ్రి ఇంట్లో మరో చిన్న కుమారుడు ఎవరు? అయ్యో అయ్యో, నా తండ్రి ఇంటిలో నా స్థానం నేను కోల్పోయానే. అయ్యో.
మరి ఆ తండ్రి ఇంటిలోకి ఈ చిన్న కుమారుడికి స్థానం దొరుకుతుందా? ఆ పరమ తండ్రి యొక్క ప్రేమను తెలుసుకోవాలంటే మరి వీక్షించండి పూర్తి నాటకమును మన యూట్యూబ్ ఛానల్లో.